భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణరాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరూ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్రమును, అంతస్తులోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక ఒనగూర్చు పౌరతత్వమును పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరము నవంబర్ ఇరవై ఆరున మా సంవిధాన ఇందు మూలంగా ఈ సంవిధానంను అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకొనమైనది.